కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు పేద రోగులకు కొండంత అండగా నిలుస్తున్నాయి. ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాల ద్వారా malaria, dengue, BP, sugar, blood టెస్టులు నిర్వహిస్తూ ప్రజలకు ప్రభుత్వ దవాఖానాలో అందిస్తున్న సేవలపై మరింత నమ్మకాన్ని పెంచుతున్నారు అధికారులు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర సేవల్లో జగిత్యాల జిల్లా రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచింది. దీనిపై మరింత సమాచారం దూరదర్శన్ జగిత్యాల ప్రతినిధి రవీందర్ అందిస్తారు. చెప్పండి రవీందర్, జగిత్యాల జిల్లాలోని ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలలో ఎలాంటి వైద్య సేవలు అందిస్తున్నారు?
సందీప్, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఆయుష్ ఆరోగ్య మందిరాల్లో మంచి సత్ఫలితాలు ఇస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఆయుష్ ఆరోగ్య మందిరాల్లో ఏదైతే జ్వరం కావచ్చు, డెంగ్యూ కావచ్చు, బీపీ లేదంటే షుగర్, ఇట్లాంటి థైరాయిడ్ సంబంధించినటువంటి అనేక సేవలను ఇక్కడ అందించడం జరుగుతుంది. సో దీనిలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే జగిత్యాల జిల్లా ఈ ఆయుష్ ఆరోగ్య మందిరాల్లో మొదటి స్థానంలో నిలిచింది. సో ముఖ్యంగా ఏదైతే ఈ గ్రామీణ కావచ్చు, లేదంటే పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఏదైతే దూరంగా ఉన్నటువంటి ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ ఒక మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆయుష్ ఆరోగ్య కేంద్రాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ జగిత్యాల జిల్లాలో ఏదైతే ఇవి ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయో సో వీటి ద్వారా ప్రజలకు నిత్యము దాదాపు 100 లోపు ఓపీ ప్రతి సెంటర్ లో ఓపీ అనేది నమోదవుతుంది. సో దీని ద్వారా పిల్లలకు ముఖ్యంగా ఏదైతే గర్భిణులకు కావచ్చు, లేకుంటే బాధితులకు కావచ్చు, వారికి ఎప్పుడైతే అనుకూలంగా ఉంటుందో అప్పుడు ఆరోగ్య కేంద్రాలకు వచ్చినట్టయితే వాళ్ళకు అందించేటువంటి సేవలు అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ అందుతాయి. సో ముఖ్యంగా ఏదైతే పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, కౌన్సిలింగ్ లేదంటే గర్భిణులకు టెస్టులు కావచ్చు, ఇట్లాంటివన్నీ నిర్వహిస్తున్నారు. దీంతో పాటు రక్త పరీక్షలు, బీపీ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ రక్త పరీక్షలు ఏదైతే ఇక్కడ చేసిన తర్వాత వాటి డయాగ్నోస్టిక్ సెంటర్ జగిత్యాలకు తరలించి అక్కడ ఉన్నటువంటి ల్యాబ్లో టెస్ట్ చేసి దాన్ని ఫోన్ ద్వారా వాళ్ళకు మెసేజ్ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ
రవీందర్, ఈ కేంద్రాల్లో అందిస్తున్న సేవలపై రోగుల స్పందన ఎలా ఉంది?
సందీప్, ముఖ్యంగా మనం ఏదైతే ఈ ఆరోగ్య మందిరాల ద్వారా అందిస్తున్నటువంటి సేవల పట్ల ఇక్కడ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి రోగులు మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో, అదేవిధంగా డిఎంహెచ్ఓ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆరోగ్య కేంద్రాలు అనేటివి చాలా ముందుకెళ్తున్నాయి. సో చాలా ఇప్పటి వరకు పల్లె దవాఖానలు కావచ్చు, లేకుంటే ఉప ఆరోగ్య కేంద్రాలు కావచ్చు, ఇప్పటికీ కొత్త సొంత భవనాలు ఏర్పాటు చేసుకుని సేవలు అందిస్తున్నాయి. మరికొన్నిటి అభివృద్ధి దశలో కూడా ముందుకెళ్తున్నాయి. సో ఒక్కో కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి దాదాపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 20 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వీటన్నిటికీ అంటే చాలా వరకు కంప్లీట్ అయిపోయాయి. సో మిగతా ఉన్నాయి కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి చాలా ఆరోగ్య కేంద్రాల్లో ఎన్కోస్ ద్వారా కూడా ఇన్కో సర్టిఫికేట్ వస్తే దాదాపు కేంద్ర ప్రభుత్వం నుంచి 1,00,000 నుండి 1.5 లక్షల రూపాయలు ఈ ఆసుపత్రి అభివృద్ధికి, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఇతర మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకునేందుకైతే ఈ హాస్పిటళ్లకు ఈ నిధులు ఉపయోగించే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఆయుష్ ఆరోగ్య కేంద్రాలు ఇవి ద్వారా రోగులకైతే మెరుగైన సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం.
Okay,
సో రోగులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
thank you Ravinder.